siddipet జిల్లా హుస్నాబాద్ మండలంలోని పందిళ్లలో ఇందిరా మహిళా శక్తి పౌల్ట్రీ మదర్ యూనిట్ను జిల్లా కలెక్టర్ మను చౌదరి సందర్శించారు. మహిళా సంఘాలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలను ఒక యూనిట్గా తీసుకుని బ్యాంకు రుణాల ద్వారా పలు యూనిట్లను ఏర్పాటు చేసుకునే చర్యలు తీసుకుంటుందన్నారు. పౌల్ట్రీ యూనియన్తో పాటు canteen, solar plant, food processing units, రైతులకు అవసరమైన వ్యవసాయ ఉపకరణాలు, గేదెల పెంపకం లాంటి 15 రకాల యూనిట్లను ఏర్పాటు చేసుకోవచ్చని పేర్కొన్నారు. మహిళలు ఎందులో నైపుణ్యం కలిగి ఉన్నారో ఆ యూనిట్లను ఎంచుకోవాలని సూచించారు కలెక్టర్. అవసరమైతే ఇతర ప్రాంతాలలో స్వయం సహాయక సంఘాలు మహిళలు ఏర్పాటు చేసుకుని కొనసాగిస్తున్న పరిశ్రమలను పరిశీలించడానికి మహిళా సంఘాల సభ్యులను తీసుకెళ్లడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
100 ఫిక్స్ చేసుకున్నా కానీ.
మేము బార్గెయిన్ చేసి 28 రూపీస్కి ఇది siddipet నుంచి సప్లై.
ఎక్కడ నుంచి తీసుకున్నారు? చేయడానికి ఇచ్చాడు అనేది
అయితే నిన్న మొన్న చాలా ప్లేయర్స్
మధ్యలో కొనుగోలు చేసి అమౌంట్ ఇచ్చారు. మొత్తం 83 ఎంత అన్నారు? 2 టన్నులు దానా అన్నారు, ప్లస్ ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్. పెరిగిన తర్వాత కొంచెం 6 వీక్స్ తర్వాత ఒకటి ఇక్కడ ఫస్ట్ 6 వీక్స్ రేజ్ చేసిన తర్వాత మళ్ళీ మదర్ యూనిట్లో చేసిన తర్వాత బ్యాక్యార్డ్ పోల్ట్రీ ఇంటికి ఇవ్వటము, ఒక 25, 50, 100 కావచ్చు కోడి పిల్లలు ఇస్తాము, వాటిని కొంచెం పెంచడము, తర్వాత కోడిగుడ్ల కింద కావచ్చు, లేదంటే మీట్గా మనం పోల్ట్రీగా అమ్ముకున్నా కూడా దానికి ఇన్కమ్ వచ్చేటట్టు. అవి కాకుండా కూడా చాలా ఉన్నాయి ఇందులో యాక్టివిటీస్. మనకి ప్రాసెసింగ్ యూనిట్స్ ఏమన్నా ఉన్నాయి, పల్సెస్ కావచ్చు, దాల్స్ కావచ్చు, ఇంకేదైనా ఆయిల్స్ ఉన్నాయి, అట్లాంటివి ఏమన్నా మిర్చి పౌడర్ కావచ్చు, పసుపు పౌడర్ చేసే యూనిట్లు కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ టేకప్ చేస్తూ ఉన్నాము. నేను వరకు ఉన్నాయి యాక్టివిటీస్. ఈవెన్ సిహెచ్సిలు కూడా ఉన్నాయి, కస్టమ్ హైరింగ్ సెంటర్లు అంటాం. సో రైతులకు కావాల్సిన ఏవేవైతే ఎక్విప్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం రెంట్ బేసిస్ మీద ఇవ్వటము, దానికి సంబంధించి రైతులతోటి కొంచెం కోఆర్డినేట్ చేసుకుని చేసే విధంగా. సోలార్ది ఒకటి ఉంది. సోలార్కి సంబంధించి కూడా మనం సబ్స్టేషన్ల పక్కన ఏం చేస్తామంటే సోలార్ ప్యానెల్స్ పెట్టేసి సన్లైట్ నుంచి వచ్చిన ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉత్పత్తి అవుద్దో దాన్ని సబ్స్టేషన్ వాళ్ళకి మనం అమ్మటం. యూనిట్కి 3.5 ఎంతో రూపాయలు ఉంది, దాని ప్రకారం అట్లా ఒక యూనిట్ ఉంది. సో మోర్ ఆర్ లెస్ 20 యూనిట్లు కాబట్టి ఎక్కడైనా ఇంకేమన్నా ఇంట్రెస్టెడ్ ఉన్నారు, మనకి ఇంకేమైనా చేసే ఆస్కారం ఉంది, స్కోప్ ఉందంటే తప్పకుండా మీ డిఆర్డిఓ గారి దృష్టికి తీసుకురండి. శాంక్షన్ డెఫినెట్గా మనము అయ్యి గ్రౌండింగ్ అయ్యే విధంగా చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు శాంక్షన్ ఆల్రెడీ మా సైడ్ నుంచి చేస్తున్నాం. కాకపోతే ఎంత త్వరగా మనం గ్రౌండింగ్ చేసి ఎంత త్వరగా దాన్ని కంప్లీట్ చేయగలిగితే ఒక ఆదర్శంగా నిలుస్తాము, ఒక ఎగ్జాంపుల్ ఉంటుంది, వేరే వాళ్ళు కూడా ఫాలో అవ్వాలన్నా ఎట్లా జరుగుతుందని తెలుస్తుంది. సో అది చూడటానికి కూడా ఇప్పుడు నేను వచ్చి కనుక చూసినట్టు ఇక్కడ మదర్ యూనిట్ ఎట్లా చేస్తున్నారు అని వేరే వాళ్ళు కూడా ఎవరైనా వచ్చి చూడాలనుకున్నా కూడా మోస్ట్ welcome. ఇంకెక్కడికైనా వెళ్దాము, వేరే జిల్లాల్లో ఎక్కడైనా బాగా నడుస్తుంది, మాకు అవగాహన కోసం అటు వెళ్తే బాగుంటుంది అని అట్లా అనుకున్నా కూడా మీరు చెప్పండి, ఒక విజిట్ కూడా మనం అరేంజ్ చేద్దాం. స్టాండ్ వెళ్ళి చూసిన దానికి ఉట్టిగా విన్నదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగా వాళ్ళకేం సమస్యలు వచ్చినాయి, మనం ఏం చేయొచ్చు, దాన్ని ఎట్లా బెటర్గా చేయొచ్చు అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. అంటే మీరు అన్ని గ్రామాల నుంచి ఉన్నారు కాబట్టి మీ మెంబర్స్కి కూడా మీరు చెప్తారు అన్నందుకు ఇంతసేపు మాట్లాడారు.